నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఊర్లో క్షుద్ర పూజలు వద్దన్నందుకు ఓ కుటుంబాన్ని ఊరి నుంచి వెళ్లగొట్టిన ఘటన తిరుపతి జిల్లాలో చోటు చేసుకుంది. ఏర్పేడు మండలం ఆముడూరు పంచాయతీ పరిధిలో పరమాలపల్లి అనే ఆవాస దళిత గ్రామం ఉంది. అక్కడ సుమారు 150 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. అయితే ఇటీవల ఆ గ్రామానికి చెందిన ఓ మహిళకు దయ్యాల భయం పట్టుకుంది. రాయల చెరువు దగ్గరలో హరి అనే భూత వైద్యుడు ఉన్నాడు. అతడిని కలిస్తే దయ్యాల భయం వదిలిస్తాడని ఎవరో ఉచిత సలహా ఇచ్చారంట. అంతే, ఆ మహిళ వెంటనే భూత వైద్యుడిని కలిసింది. తనకున్న సమస్య చెప్పుకుంది. మహిళ వీక్నెస్ ను గమనించిన హరి ఊరి చుట్టూ దయ్యాలు తిరుగుతున్నాయి, వాటిని వదిలించాలంటే గ్రామాన్ని అష్టదిగ్బంధనం చేయాలని చెప్పాడు. లేదంటే ఊరు ఊరంతా ఆగమవుతుందని భయపెట్టాడు. వెంటనే ఊర్లోకి వెళ్లిన ఆ మహిళ గ్రామ పెద్దలను సంప్రదించింది. అన్ని కుటుంబాలను ఏకం చేసింది. ఊరిని అష్టదిగ్బంధనం కోసం ఒప్పించింది. ఇందుకోసం భారీగా ఖర్చు అవుతుందని తెలిపింది. ఆ ఖర్చును గ్రామంలో అందరూ కలిసి దాచుకున్న వాటి నుంచి తీసుకుందామనుకున్నారు. కానీ ఆ డబ్బు సరిపోకపోవడంతో మహిళా సంఘాల నుంచి తలా 3,000 రూపాయలు ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నారు. 16 మహిళా సంఘాల నుంచి సుమారు 8 లక్షలు వసూలు చేశారు. ఈ తతంగమంతా గత ఏడాది జూలై నుంచి డిసెంబర్ వరకు సాగింది. మహిళల పొదుపు రుణాలు డబ్బు భూత వైద్యునికి ఇస్తున్న విషయం తెలుసుకున్న ప్రజా గాయకుడు, ఆర్టీసీ ఉద్యోగి ఆమడూరు బాలరాజు సంఘమిత్రను ప్రశ్నించాడు. తనకేమీ తెలియదని గ్రూపు లీడర్లు చేస్తున్న నిర్వాకమని ఆమె చెప్పింది. ఇలా చేయడం తప్పని బాలరాజు వారించాడు. అయినా వినకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు గ్రామంలోకి వచ్చి సదరు మహిళను మందలించి వెళ్లారు. దీంతో ఆగ్రహించిన పొదుపు మహిళలు, గ్రామ పెద్దలు గత నెల 18న గ్రామంలో పంచాయతీ పెట్టి బాలరాజును నిలదీశారు. గ్రామ కట్టుబాట్లకు తలొగ్గాలని, చేసిన తప్పుకు 1,00,000 రూపాయలు జరిమానా కట్టాలన్నారు. బాలరాజు ససేమిరా అనడంతో ఊరి నుంచి బహిష్కరించారు. దీంతో బాలరాజు ఊరికి వెలుపలే కుటుంబంతో గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. మూఢనమ్మకాలను పారద్రోలాలని చూసిన వ్యక్తిని ఊరే వెలివేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది.